కాపు రిజర్వేషన్లు ఈ అంశం మళ్ళీ ఇప్పుడు తెర మీదకి రాబోతుందా? ఈ అంశం మీద Janasena స్టాండ్ ఏంటో చెప్పాల్సిన అవసరం ఉందా? Janasena స్టాండ్ కానీ కూటమి స్టాండ్ కానీ ఇప్పుడు ఇదే చర్చ వస్తుంది. వాస్తవానికి హరిరామ జోగయ్య గారు కూడా గతంలో దీని గురించి లేవనెత్తారు, పిటిషన్ కూడా వేశారు అప్పట్లో కోర్టులో. తర్వాత వైసీపీ కూడా దానికి కౌంటర్ దాఖలు చేస్తూ అప్పట్లో 5% రిజర్వేషన్ అమలు చేయకూడదు అని అభ్యంతరం కూడా అప్పట్లో తెలిపింది అనేది. ఈ సమయంలో కూటమి ప్రభుత్వం ఈ మేరకు 5% రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా హైకోర్టులో రివైడ్ కౌంటర్ దాఖలు చేయాలని కూడా అప్పట్లో కోరిన సందర్భం. ఇప్పుడు డిసెంబర్ 4న హైకోర్టులో జరిగిన విచారణలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన కౌంటర్నే సమర్థిస్తూ అప్పట్లో అడ్వకేట్ జనరల్ ప్రస్తావించారనేది. ఈ క్రమంలో ఈ నెల 28వ తేదీన న్యాయస్థానంలో తదుపరి విచారణ అయితే జరగబోతోంది ఈ కాపులకు సంబంధించి ఏంటి అనేది. అయితే ఇక్కడ ప్రధానంగా కూటమి ప్రభుత్వం కనుక ఈలోపు ఈ రిజర్వేషన్ల పట్ల తమ స్టాండ్ ఏంటి అని చెప్తుందా కాపు రిజర్వేషన్కి సంబంధించి? అంటే కాపులకు కల్పించిన ఈ 5% రిజర్వేషన్ అమలు చేయాలి అని చెప్పి కోరుతున్నారు, కాపు సామాజిక వర్గంతా కోరుతున్నారు. గతంలో కూడా తాను ఈ విషయం మీద నిరాహార దీక్ష చేశాను అనేది హరిరామ జోగయ్య గారు చెప్తున్నమాట. అంటే దీక్ష విరమించాలి అని చెప్పి అప్పట్లో Pawan కూడా చెప్పారంట. ఆయన మాట మేరకే ఆయన దీక్ష కూడా విరమించారు హరిరామ జోగయ్య. ఇప్పుడు తాజాగా ఆయన ఒక లేఖ రాసి ఆ లేఖలో ఇవన్నీ పేర్కొన్నారు. అంటే ఒక రకంగా కాపు రిజర్వేషన్కి సంబంధించి ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్కు హరిరామ జోగయ్య రాసిన లేఖలో 8/3/2019 టీడీపీ హయాంలో ఇచ్చిన జీవో నెంబర్ 45తో అప్పుడు చట్టం నెంబర్ 14 ప్రకారం ఎకనామిక్ వేవర్ సెక్షన్ EWS కోటాలో కాపులకు 5% రిజర్వేషన్స్ కల్పించడం జరిగింది అనేది గుర్తు చేశారు. ఇప్పుడు దానికి సంబంధించి ఆ 5% రిజర్వేషన్లు అమలు చేస్తారా, దాని మీద కూటమి స్టాండ్ ఏంటి అనేది అయితే ఆయన సూటిగా అడుగుతున్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్తుంది కూటమి ప్రభుత్వం అనేది, అది మళ్ళీ ఒక సవాల్ అవుతుందా రేపొద్దున్న Janasena అధినేత Pawan కళ్యాణ్కి, అది కూడా వేచి చూడాలి.